నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి చాలా శక్తివంతమైన పంచమి తిథి అండి. మంగళవారం, మనకి మంగళవారం అంటేనే మనం దేనికోసం ఎదురు చూస్తూ ఉంటాం? చక్కగా మంగళకరమైన శుభవార్తలన్నీ కూడా మన ఇంట్లో జరగాలని అమ్మవారిని మొక్కుతూ ఉంటామండి. అలాంటి పంచమి తిథి రోజున నిజంగా ఎవరైతే కనుక ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి, రాత్రిలోపు నేను చెప్పబోయే ఈ ఒక్క మాటని, ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో శుభకార్యం మీరు ఎప్పుడో జరుగుతుందో, ఎన్ని రోజులు పడుతుందో అని భయపడుతున్న ఒక విషయం అనేది అమ్మవారు కొద్ది రోజుల్లోనే, కొద్ది క్షణాల్లో కూడా అమ్మవారు మీ కళ్ళ ముందు ఉంచవచ్చండి. ఇంకా ఆ విషయం ఏంటో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోన్ ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. శారీస్ కోసం మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేశారు అని అంటే కనుక మనం శారీస్ అనేవి సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలా ఆ ఛానల్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. అంతేకాకుండా మీకు శారీస్తో పాటు కొన్ని గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి పంచమి తిథి అంటేనే చాలామంది అక్క పంచమి తిథి ఎప్పుడు వస్తుందా, వారాహి అమ్మవారిని మీరు పరిచయం చేశారు, వారాహి నవరాత్రులు కానీ ఈ పంచమి తిథిని కానీ ఎవ్వరు కూడా మిస్ చేసుకోరండి. అలాగే ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా మొదలైంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ పంచమి తిథి చాలా అంటే చాలా విశేషం అండి. ఎవరికైనా సరే ఎలాంటి ఒక శుభకార్యాలు ఇంతవరకు జరగలేదు, మా అబ్బాయికి పెళ్ళి అసలు నిశ్చయం కావట్లేదక్క, జరిగింది కుదిరింది అని అనుకుంటున్నాము, కుదిరింది కుదిరినట్టే ఉంటుంది కానీ అసలు అది ముందుకే వెళ్ళటం లేదక్క, ఏదో ఒక సమస్యతో ఆగిపోతుందనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగే పిల్లల కోసం, సంతానం కోసం ఎవరైతే బాధపడుతున్నారో, సంతానం లేదక్క ఇంకా మేము ఎన్నో హాస్పిటల్ తిరిగాము అని అనుకున్న వాళ్ళు ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అమ్మవారు మీకు దయ చూపిస్తారండి. ఇంకా ఆ పరిహారం ఏంటో తెలుసుకుందాం. ఇంకా ఈ పంచమి తిథి అండి ఈరోజు అంతా కూడా ఉంది కాబట్టి ఈరోజు రాత్రిలోపు ఈ పరిహారాన్ని చేసుకోండి. నిజంగా అసలు పంచమి తిథి అంటే మనకి సప్తమాతృకలో అమ్మవారు 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి మనం 5 అనే సంఖ్యకి ప్రాధాన్యత ఇస్తున్నాం. అలాగే 5 ఒత్తులతో మనం అమ్మవారి ముందు ఈరోజు ఒక చిన్న దీపారాధన వెలిగించండి.
మీరు చక్కగా పంచముఖ దీపారాధన చేసినా సరే, లేదంటే కనుక మట్టి ప్రమిద ఉంటుంది కదా, అందులో ఎర్ర ఒత్తులతో మర్చిపోకుండా నెయ్యితో దీపారాధనని ఈరోజు 8 నుంచి 9 లోపు మనకి పంచమి తిథి మంగళవారం ప్లస్ హోరా సమయంలో కూడా చేసుకుంటే మంచిది. అలా హోరా సమయంలో కుదరకపోయినా కూడా పర్వాలేదండి, మీరు రాత్రిలో పైన చేసుకోవచ్చు. అక్క హోరా సమయమే చెప్పాం కదా, ఆ టైంలో కుదరలేదని ఫీల్ అవ్వకండి. రాత్రి 12 లోపు ఎంత లేటుగా చేస్తే అంత శక్తి అమ్మవారికి ఉంటుందండి. ఇంకా ఆ సమయంలో మనం ఇంకొక విషయం కూడా చేయాలండి. మీరు చేసే దీపారాధనతో పాటు అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్కని మీరు నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత నైవేద్యం మీరు ఏదైనా సరే పెట్టుకోవచ్చు. ఇంకా మనం చేయవలసిన ఇంకొక పరిహారం ఏంటి అని అంటే, మంగళకరమైన విషయాలను కానీ శుభకార్యాలు కానీ మనం చేయడానికి మనం ఏం ఉపయోగిస్తామండి? పసుపు. పసుపుతోటే మనం స్టార్ట్ చేస్తాం. అలాంటి పసుపే అమ్మవారికి కూడా చాలా విశేషమండి. మనకి ఇక్కడ చెన్నైలో వేలూరులో అమ్మవారి వారాహి అమ్మవారి విగ్రహం ఉందండి. అమ్మవారికి ఇలా పసుపుని పసుపు కొమ్ములని నూరి ఇది మనకి రోలు ఉంటుంది కదా, ఆ రోట్లో అమ్మవారి కోసం పసుపు కొమ్ముని నూరి ఆ పసుపుని అమ్మవారికి మన చేతుల మీదుగా అభిషేకం చేయడానికి ఒక పెద్ద గుడి ఉందండి. మన సొంతగా మనమే చేయొచ్చు మన చేతుల మీదుగా. వేలూరులో మీకు ఎక్కడైనా కనుక మీరు వెళ్ళాలి అని అనుకుంటే కనుక మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుందండి. వేలూరు వారాహి అమ్మన్ టెంపుల్ అని చెప్పి వేయండి, మీకు క్లియర్గా వస్తుందన్నమాట. అలాగా ఈరోజు కొంచెం ఒక 2-3 చిటికెల పసుపుని తీసుకోండి ఫ్రెండ్స్. మన ఇంట్లో పూజకు ఉపయోగించే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని తీసుకోండి. కొంచెం పన్నీరు ఉంటుంది కదా, అంటే రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్తో కొంచెం ఒక చిన్న ముద్దని చేసుకోండి, పసుపు ముద్దని. ఆ పసుపు ముద్దని మీరు కొంచెం ఒక తమలపాకును తీసుకొని, తమలపాకు కానీ లేదంటే మీకు మీ ఇంట్లో ఏదైతే ఆకు లభ్యంగా ఉందో ఒక తులసాకైనా సరే కొంచెం పెద్దగా ఒక 2-3 ఆకులను కలిపి రావి ఆకు కానీ లేదంటే వాము ఆకు కానీ ఏదైనా సరే చేయొచ్చు ఈరోజు. అలాంటి శక్తివంతమైన పసుపుని మీరు ఏం చేస్తారంటే చిన్న ముద్దని చేసి, మన గణపతి దేవుని చేసి విఘ్నేశ్వరుని చేసి పూజ చేస్తాం కదా మనకి సత్యనారాయణ వ్రత నోములు ఏమైనా వస్తే, అలాగే మీరు ఈరోజు అమ్మవారి కోసం ఒక చిన్న పసుపు ముద్దని చేసి ఆ పసుపు ముద్దని మీ చేతిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఒక మంత్రాన్ని చూపిస్తున్నానండి, ఒక పేరుని చూపిస్తున్నాను. అమ్మవారి పేరు మంగళ స్వరూపిణి నమః, మంగళ స్వరూపిణి నమః అనే ఈ పేరండి. మీరు అనుకోండి ఫ్రెండ్స్, ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. 1 నిమిషం దగ్గర నుంచి 2 నిమిషాల వరకు మీరు ఎన్నిసార్లైనా సరే ఈ పేరుని అనుకుంటూ ఓం మంగళ స్వరూపిణి నమః అనే ఈ పేరుని మీరు అనుకుంటూ అండి, ఓం అని అనుకోవచ్చు, లేదంటే మంగళ స్వరూపిణి నమః అని కూడా మీరు అనుకోవచ్చు. అలా అనుకున్న తర్వాత ఆ ముద్దని అంటే పసుపు ముద్దని మీరు తమలపాకు మీద పెట్టేసేయండి. మీ ఇంటెన్షన్ ఏంటో, మీ కోరిక ఏంటో, మీ సమస్య ఏంటో, మీకు ఏదైతే ఒక శుభకార్యం జరగాలని ఎదురు చూస్తున్నారో అది జరగాలి అని చెప్పి చాలా వరకు నమ్మకంతో 100కి 200% నమ్మకంతో ఇలా చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరుగుతుంది. ఈ మంత్రానికి కానీ ఈ పరిహారానికి కానీ చాలా శక్తి ఎక్కువ. ఇంకా అలా చేసిన తర్వాత ఆ పసుపు ముద్దని ఈ రోజంతా కూడా మీ పూజ గదిలోనే ఉంచేసేయండి. ఆ తర్వాత ఆ పసుపు ముద్దని రేపు తెల్లవారుజామున మీరు ఏం చేస్తారు, మీరు ఎప్పుడైతే కనుక పూజ గదికి వెళతారో అప్పుడు ఆ పసుపు ముద్దని తీసి నీళ్ళల్లో కలిపేసి ఇల్లంతా కూడా చల్లండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తల మీద ఆ పసుపు నీళ్ళని చల్లుకోండి. చాలా అంటే చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఎలాంటి శుభకార్యం వినాలి అని అనుకున్నా కూడా ఈ పంచమి తిథి రోజున ఈరోజు చేసి చూడండి. మళ్ళీ కుదరలేదక్క మాకు ఈరోజు అని అనుకున్న వాళ్ళు మీరు మళ్ళీ పంచమి తిథికైనా సరే మీరు ప్రయత్నించవచ్చు. ఇది చాలా మంచి అవకాశం అండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. మన ఇంట్లో నిజంగా ఎన్నో రోజుల నుంచి జరగని విషయాలు కూడా అమ్మవారు ఖచ్చితంగా మీరు నమ్మకంతో చేస్తే మీకు మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.